హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు సూపర్ గుడ్ న్యూస్ అండి. క్రిస్మస్ కానుక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తున్నప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ని చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు క్రిస్మస్ కానుక ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ మంజూరుకు తుది దశకు చేరిన ప్రక్రియ. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకు శుభవార్త. చిరకాలంగా ఎదురుచూస్తున్న ఇరవై తొమ్మిది శాతం మధ్యంతర భృతి ఐఆర్ మంజూరు ప్రక్రియ తుది దశకు చేరుకుందని రాష్ట్ర ప్రభుత్వ వర్గాల సమాచారము. ఈసారి క్రిస్మస్ కానుకగా ఈ నెలలోపే అధికారిక ఉత్తర్వులు విడుదలయ్యే అవకాశం ఉందని తెలుస్తోంది. ముఖ్యంగా ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ మంజూరు ఫైలు ప్రస్తుతం తుది పరిశీలనలో ఉంది. ఇది అమలైతే రాష్ట్రంలోని సుమారు పన్నెండు లక్షల మంది ఉద్యోగులు, పెన్షనర్లకు ఆర్థికంగా భారీ ఉపశమనం లభిస్తుంది. ఇది దీని అమలు కూడా అమలు తేదీ కూడా త్వరలోనే ప్రకటించే అవకాశం అయితే ఉంది. పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు మరియు బకాయిల చెల్లింపులు. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మూడు వరకు అమలైన పదకొండవ పీఆర్సీ ముగిసిన నేపథ్యంలో పన్నెండవ పీఆర్సీ ఏర్పాటుకు సంబంధించిన ఫైలు కూడా సిద్ధమవుతోంది. కొత్త పీఆర్సీ ఏర్పాటుతో పాటుగా కొత్త pay pay scale, service benefits అలాగే డిఏ లెక్కింపు విధానంలో కూడా మార్పులు వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగ సంఘాలు కనీసం ముప్పై శాతం ఐఆర్ ప్రకటించాలని, అది కొత్త పీఆర్సీ వరకు కొనసాగించాలని డిమాండ్ చేస్తున్నాయి. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వానికి ఉద్యోగుల బకాయిలు దాదాపుగా ముప్పై నాలుగు వేల కోట్ల పైగా ఉన్నాయని ఉద్యోగ సంఘాల లెక్కలు చెబుతున్నాయి. ఈ బకాయిలలో పదకొండవ పీఆర్సీ బకాయిలు, డిఏ పెండింగ్ మొత్తాలు, జీపీఎఫ్, ఏపీజీఎల్ఐ అలాగే ఈఎల్ మరియు ఇతర సర్వీస్ బెనిఫిట్స్ ఉన్నాయి. వీటిని దశల వారీగా అయినా తక్షణమే విడుదల చేయాలని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ మరియు ఇతర డిమాండ్లు. కేవలం ఐఆర్ మరియు పిఆర్ పిఆర్సీ మాత్రమే కాదు, కాంట్రాక్టు ఉద్యోగుల రెగ్యులరైజేషన్ కూడా ఒక ముఖ్యమైన అంశము. యూటీఎఫ్ మధ్యంతర కౌన్సిల్ సమావేశం విజయవాడలో పలు కీలక నిర్ణయాలను ఆమోదించింది. ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ను తక్షణమే అమలు చేయాలి అని, పన్నెండవ పీఆర్సీ ఏర్పాటుకు ప్రభుత్వం వెంటనే కమిటీ నియమించాలి, ఉద్యోగుల బకాయిలు విడుదల చేయాలి, కాంట్రాక్టు ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయాలి, మోడల్ స్కూల్ టీచర్ల సర్వీస్ రూల్స్ వెంటనే ప్రకటించాలి, ప్రతి పాఠశాలలో కనీసం ఐదు తరగతుల ఐదు తరగతులకు ఐదుగురు టీచర్లను నియమించాలి. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ టీఈటీ సంబంధిత వ్యవహారంపై సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ దాఖలు చేయాలి. ఉద్యోగ సంఘాలు తమ హక్కులు అమలయ్యే వరకు వెనక్కి తగ్గేదే లేదని స్పష్టం చేస్తున్నాయి. ఇరవై తొమ్మిది శాతం ఐఆర్, పన్నెండవ పీఆర్సీ ఏర్పాటు, బకాయిల చెల్లింపులు పూర్తయ్యేంత వరకు కూడా వారు తమ పోరాటాన్ని కొనసాగిస్తారని అయితే చెప్తున్నారు. అదేవిధంగా కాంట్రాక్ట్ ఉద్యోగుల రెగ్యులరైజేషన్, పెన్షనర్లకు అదనపు పెన్షన్ అమలు వంటి డిమాండ్లు కూడా త్వరగా అమలు కావాలని వారు ప్రభుత్వానికి గట్టిగా విజ్ఞప్తులు చేస్తున్నారు. ప్రస్తుత పరిస్థితుల్లో ప్రభుత్వ వర్గాలు ఈ అంశాలపై సానుకూల దిశలో ఉన్నాయని అయితే సమాచారము. పీఆర్సీ, ఐఆర్ బకాయిలపై స్పష్టమైన చర్యలు తీసుకుంటే ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లు అందరూ సంతోషంగా క్రిస్మస్ మరియు న్యూ న్యూ ఇయర్ వేడుకను జరుపుకునే అవకాశమే ఉంది. ఇరవై తొమ్మిది శాతం ఐఆర్ క్రిస్మస్ కానుకగా వస్తుందని అయితే ఆశలు అన్ని వర్గాలను అన్ని వర్గాలను పెరిగిపోతూ ఉన్నాయి. ప్రభుత్వం దీనికి సంబంధించి త్వరలోనే ఒక జీవో విడుదల చేయనుంది. ఈ నిర్ణయం నిజంగానే అమలైతే రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్లకి అందరికీ కూడా భారీ ఉపశమనం కలుగుతుంది. ప్రభుత్వం ఉద్యోగుల అంచనాలను తీర్చాలని మనందరం కూడా కోరుకుందాము. Thank you for watching this video.